ఫ్రెండ్స్, ఇటు మా ఛానల్. చికెన్ వండుతున్నా, భారీ సర్ప్రైజ్ ఇద్దామని. నాకు కొంచెం హెల్త్ బాగాలేక ఇంటికాడ ఉంటున్నాను. వాళ్ళు వచ్చేసరికి సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి వండుతున్నాను. కానీ తిడతారు, నీకు చేతకాక ఎందుకు వండావు అంటారు. కానీ సర్ప్రైజ్ ఇద్దామని చెప్పి నేనే చేస్తున్నా. లైట్ కొంచెం ఉప్పు తక్కువ ఉంది, ఉప్పు, ఇది కసిమైతో ఖరాబ్ అయితే తెలియదు. మొత్తానికి నేనే చేస్తున్నా. పసుపు ముక్కలు కారం వేసినప్పుడు తినొచ్చు, ఇట్లా పసుపు ముక్కలు కూడా తినొచ్చు, కానీ బలం అది. ఒక ముక్క టేస్ట్ చూద్దాం, ఉప్పు సరిపోయిందా లేదని. అది ఆల్రెడీ ఒక ముక్క తీసుకుంటున్నా, ఎట్టుంటుంది చూద్దాం. అదే ఫ్రెండ్స్, కాలుతుంది. మీరు కూడా ట్రై చేయండి అప్పుడప్పుడు. అబ్బో తగ్గాల్సింది. ఉప్పు లైట్గా సరిపోయింది. నేను కూడా ఎక్కువ చికెన్ తినకూడదు అంటే అవద్దని చెప్పారు ఆల్రెడీ. వాళ్ళకి తెచ్చి మన కోసం వాళ్ళు కూడా పొత్తుంటాం ఎందుకు, తీసుకొస్తే అందరూ తింటారు. నేను ఒక ముక్క రెండు ముక్కలు తింటే సరిపోయింది. కూర మొత్తం డైరెక్ట్గా మొత్తం వండేద్దామా వద్దా అనిపిస్తుంది, ఎందుకని తిడతారేమోనని. హాయ్ ఫ్రెండ్స్, కారం కూడా వేస్తున్నా. మొత్తంగా అమ్మాయి తిట్టిద్ది, బాగుంటే ఏం లేదు. మొత్తానికి కారం తక్కువైంది తెలవట్లేదు, ఎక్కువైంది తెలవట్లేదు.
హాయ్ ఫ్రెండ్స్, వాటర్ కూడా పోసిన. హాయ్ ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చికెన్. ఒక 10 నిమిషాలు అయితే అయిపోయింది. Hi friends, YouTube my channel. మొత్తం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దింపుతున్నా. టేస్ట్ ఎట్లుంటుంది తెలియదు. రైస్ పెట్టి కొంచెం పెట్టుకుని రైస్ పెట్టుకున్నా. ఒక రెండు ముక్కలు వేసుకుంటున్నా రైస్లోకి. నాకేంటి బొక్కలుండి రావట్లేదు. కొంచెం చారు వేసుకుని చూస్తా. ఓకే, కంప్లీట్ అయిపోయింది. ఇది నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తింటున్నా, ఎట్లుంది చూద్దాం. సూపర్. మీరు కూడా మీ భార్యలకి ఎప్పుడు పనికి పోయినా డ్యూటీలకు పోయినా ఒకవేళ చేయాలనుకుంటే ఇలా చేయండి. బాగుంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Hi friends.